పెళ్లి పీటలు ఎక్కబోతున్న రష్మి సుధీర్లపై మండిపడుతూ ఉన్నారట శేఖర్ మాస్టర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. డ్యాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్ గురించి మనందరికీ తెలిసిందే. ఢీ జోడీలో జడ్జిగా ఉన్నారు. ఇప్పటికీ సుధీర్ రష్మిలంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. అందులో కూడా శేఖర్ మాస్టర్ ఒకరు. వారిపై వస్తున్న కామెంట్స్ అలాగే మీమ్స్ కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతూ ఇద్దరితో చాలా చాలా మంచిగా కలిసి ఉంటారు శేఖర్ మాస్టర్. అలాంటి శేఖర్ మాస్టర్కే వీరిద్దరు ప్రేమ వ్యవహారం చెప్పకపోవడంతో చాలా బాధపడ్డారట. ఢీ జోడీలో అంత పోటాపోటీగా ఉంటారు కాబట్టి నిజ జీవితంలో కూడా అంతే సీరియస్గా ఉంటారని నేను అనుకున్నాను అంటూ మాట్లాడుకొచ్చారట శేఖర్ మాస్టర్. కానీ వీరి బండారం బయటికి వెళ్తే బయటపడుతూ ఉంది. వీరిద్దరు ఇంత ప్రేమించుకుంటున్నారా, ఇంతలా ప్రేమ పెళ్ళి దాకా వెళ్ళిపోయే వరకు కూడా నాకు చెప్పలేదు అంటూ కూడా చాలా చాలా ఫీల్ అయిపోయి సుధీర్ రష్మిలపై నాకెందుకు చెప్పలేదు, ఇంత క్లోజ్గా ఉండే మనం ఎందుకు మాట్లాడుకోలేదు అంటూ వారిపై సుధీర్ రష్మిలపై మండిపడుతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. డ్యాన్స్ మాస్టర్ శేఖర్ మాస్టర్ ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.